నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే ఎండుమిర్చితో సొరకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇదైతే దోశ ఇడ్లీకి అన్నం వేడివేడి అన్నంలోకి మాత్రం ఎంత బాగుందంటే అంత రుచిగా వచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, చెప్పడం కాదు కానీ అంత బాగుంది. మరి ఎండుమిర్చితో ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఇలా ప్రిపేర్ చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి మనకి ఎంత కలర్ఫుల్గా ఎండుమిరపకాయలు బాగా కలర్గా ఉన్నాయి కాబట్టి మంచి కలర్ వచ్చింది పచ్చడి అయితే. మరి ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగా వచ్చింది. చిన్న రెసిపీ, సింపుల్ రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. మార్నింగ్ టిఫిన్స్లోకి చాలా ఉపయోగపడుతుంది. అల్లం పచ్చడిలాగా చాలా టేస్ట్గా ఉంది. మరి నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ సొరకాయ తీసుకుని దానిలో సగం తీసుకున్నాను. ఇలా సగం తీసుకొని ఫిలప్ చేసేసి శుభ్రంగా కడిగి పెట్టాను. మరి ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము, మిగతా ప్రాసెస్ చూసేద్దాము. పది నుంచి ఇరవై ఎండుమిరపకాయల వరకు ఉంటాయి ఎర్ర మిరపకాయలు, చాలా బాగున్నాయి, కారం సరిపోనుంది. మరి ఇవి మధ్యలో తుంచి పెట్టుకుందాము. వీటిని మధ్యలో తుంచి పెట్టుకుంటే వేయించేటప్పుడు గింజలు కూడా వేగిపోతాయి. మీరు రోట్లో చేసుకునే పని అయితే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి గింజలు దంగవు, మిక్సీలో వేసుకొని తర్వాత రోట్లో చేసుకోవచ్చు. రోలు ఉన్నవారు, రోలు లేని వారు మిక్సీలో వేసుకోవచ్చు. చింతపండు అయితే ఒక టమాటా సైజ్ అంత చింతపండు తీసుకొని కడిగి శుభ్రంగా పెట్టాను. మరి ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడైన తర్వాత ముందుగా మనము ఒక రెండు స్పూన్ల పల్లీలు అయితే వేయించుకుందాము. పల్లీలు వేయటం వల్ల చాలా రుచిగా వచ్చింది పచ్చడి అయితే. తిన్నా కొంత తినబుద్ధి అవుతుంది. అది దోశ ఇడ్లీలోకి అయితే అల్లం చట్నీలాగా ఎక్సలెంట్ ఉంటుందన్నమాట. దోశ ఇడ్లీకి మార్నింగ్ టిఫిన్లోకి అంత బాగా వచ్చింది. నాలుగు రోజులైనా ఉంటుంది. ఇందులో ఎల్లి ఉల్లిగడ్డ వేయలేదు కాబట్టి ఓన్లీ ఎల్లిపాయ వేసాము. దానివల్ల నాలుగు రోజులైనా ఉంటుంది బయట ఉంటే. ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఒక చిటికెడన్ని మెంతులు వేసాను. ఒక చిటికెడన్ని మెంతులు వేసిన తర్వాత ఇలా వేయించేసుకుందాము. ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదు అంటే సిమ్లో ఉంచైనా వేయించుకోవచ్చు, నిదానంగా వేగిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసాను, ఒక స్పూను జీలకర్ర వేసాను. ఈ జీలకర్ర వేసిన తర్వాత కొంచెం వేయించేసుకుందాము. లాస్ట్లో వేసుకుంటే వేడికి వేగిపోతాయి ఇవి. మరి ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము, వేగిపోయినాయి. ఇలా కొంచెం సేపు చల్లారనిద్దాము వీటిని అయితే. మరి మిగతా ప్రాసెస్ చూద్దాము. మరి అదే బాండి పెట్టుకున్నాను. ఇప్పుడు మిరపకాయలు తుంచి పెట్టుకున్నాము, అవి కూడా వేసాను. మరి దీనిలో ఒక స్పూన్ అంత అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని అలా ఫ్రై చేసేసుకుందాము వీటిని అయితే. మరి స్టవ్ వేడిగా, ఇది పెనం వేడిగా ఉంది కాబట్టి కొంచెం త్వరగా వేగిపోతాయి ఇవి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, పెనం వేడెక్కింది కాబట్టి. చూడండి, ఈ విధంగా వేయించేసుకొని పక్కన తీసేసుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న సొరకాయ ముక్కలు అయితే వేసేసాను. ఈ సొరకాయ ముక్కల్లో కూడా ఒక స్పూన్ అంత నూనె వేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి.
మీడియం ఫ్లేమ్లోనైనా పెట్టుకొని వేయించుకోవచ్చు, లేదా సిమ్లో పెట్టుకొని అయినా వేయించుకోవచ్చు. ఇవి ఒక స్పూన్ అంత ఆయిల్ వేసాను. మనం పచ్చిమిర్చితో మిర్చితో చేస్తూ ఉంటాం కదండి ఎప్పుడు, మరి ఆ ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఎండుమిర్చితో కూడా చేస్తే ఒకసారి డిఫరెంట్గా ఉంటుంది, రుచి కూడా అమోఘంగా ఉంది. ఒకసారి అలా ఈ విధంగా ప్రిపేర్ చేయండి. మరి ముక్కలు అయితే వేగిపోతున్నాయి మనకి. ఇప్పుడు నేనైతే మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తున్నాను వీటిని. వంట రాని వారైనా సరే ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ. మనకి కూరగాయలు తిని బోరు కొట్టినప్పుడు ఇలా పచ్చడి చేసుకుని తింటే మాత్రం చాలా బాగా తింటాము. పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది ఇది. నేను తిన్నాను కాబట్టి చెప్తున్నానండి మీకు, పెరుగన్నంలో కూడా చాలా బాగుంది. మరి ఇప్పుడు ఒక పెద్ద టమాటా తీసుకున్నాను, చిన్న ముక్కలు కట్ చేసి ఇందులో వేసేసాను. మరి ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. వీటిని కూడా కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకుందాం, అలాగా త్వరగా కుక్ అవుతాయి. చూడండి ఈ విధంగా ఉడికిపోతున్నాయి అన్నమాట. ఈ టమాటా ముక్కలు వేగాలి అంటే మనం కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతాయి. టమాటా ముక్కలైనా సొరకాయ ముక్కలైనా సరే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాము. చూడండి ఈ విధంగా వేయించుకొని మూత పెట్టుకొని మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత ఓపెన్ చేద్దాము. చూడండి ఈ విధంగా ఉడుకుతున్నాయి మనకి. ఇలా మనకి ఎప్పుడైనా కర్రీస్ కూరగాయలు లేనప్పుడు, కర్రీ నచ్చనప్పుడు, ఏదైనా కొంతమంది ఇష్టం లేకుండా ఉంటాం కదా, ఒక్కొక్క కర్రీ తినలేము, తినబుద్ధి కాదు కొన్ని కూరగాయలు. అందుకని ఇలా చేసుకొని తింటే మాత్రం నాలుగు మూడు ముద్దలు తినేవాళ్ళు ఆరు ముద్దలు తింటారు, అంత రుచిగా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసాను. మరి సాల్ట్ వేసిన తర్వాత కొంచెం ఇంకా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట టమాటా ముక్కలు, సొరకాయ ముక్కలు. మీరు కావాలనుకుంటే ఇందులోనే ఎల్లిగడ్డ కనుక వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. చింతపండు కూడా అందులో వేసి ఉడికించుకోవచ్చు. మనం మిరపకాయలు, పల్లీలు ఇవన్నీ వేయించుకున్నాక మిక్సీ జార్లో వేసేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసాను. తర్వాత పది వెల్లుల్లి వేసాను. ఆ తర్వాత కొంచెం పసుపు వేసాను, ఒక పావు స్పూన్ అంత పసుపు వేసాను. కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్న టమాటా సొరకాయ ముక్కలు పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ చింతపండు కూడా ఇది నానబెట్టి ఉంచుకున్నాను. ఈ చింతపండు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేశాను. ఇలా ఈ ముక్కలు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాము. నాకు కొంచెం టైం తక్కువ ఉండడం వల్ల నేను మిక్సీలో వేస్తున్నాను. మీకు టైం ఉన్నవారైతే, రోలు ఉన్నవారు రోట్లో వేసి దంచుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా చూడండి మనము మిక్సీ వేసుకున్న తర్వాత ఇలా గిన్నెలోకి షిఫ్ట్ చేశాను పచ్చడిని అయితే. చూడండి మనకు చక్కగా వచ్చింది పచ్చడి అయితే. మరి ఇప్పుడు దీన్ని చిన్న తాలింపు వేసేసుకుందాము. ముందుగా బాండి పెట్టాను. అది వేడైన తర్వాత ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటేనే పచ్చడి రుచిగా ఉంటుంది. మరి ఆయిల్ తక్కువైతే అంత మనకి టేస్ట్ అనిపించదు. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇది వేడైన తర్వాత నాలుగు వెల్లుల్లి కచ్చాపచ్చ దంచి వేసాను. వేగిపోతున్నాయి అవి కూడా. చిటపటమంటున్నాయి కదా, అలా దంచి వేసుకుంటే మనకి జిల్లు మీద పడకుండా ఉంటాయి. ఈ విషయాన్ని గమనించండి. ఒక స్పూన్ అన్ని పోపు గింజలు అన్నీ కలిపిన జీలకర్ర, ఆవాలు, మెంతు, మినపప్పు, శనగపప్పు, కొంచెం ఇంగు వేసాను. ఒక మిరపకాయ, ఎండు మిరపకాయ తీసుకొని మధ్యలో తుంచి వేసాను. ఈ పోపు వేగిపోతుంది మనకి. ఇంకొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాము. స్టవ్ అయితే బంద్ చేశాను నేనైతే. మరి మాడిపోతాయి ఇవి, ఆ వేడికి ముఖాలు మాడిసేస్తున్నాయి మిరపకాయలు అయితే. మరి చూడండి, ఇప్పుడు కరివేపాకు కూడా వేసాను. ఈ పోపు ఎత్తి మనం ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసినాము, అందులో వేసేసుకోవడమే. ఇంక ఇదంతా కలిపేసుకుంటే పచ్చడి అంతా కూడా ఆయిల్ పడుతుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా నోటికి చాలా బాగుంది ఈ పచ్చడి అయితే మాత్రం. దోశ, ఇడ్లీ, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మరింత మంచి రెసిపీస్ మీకు కావాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దుర్గాస్ కిచెన్ నోటిఫికేషన్ అందినట్లయితే తప్పక వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you, bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దామనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga Kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.